People's Pulse వార్తలకు స్వాగతం. ఈ రోజు వార్తల్లోని ముఖ్యాంశాలు.
జగనన్న పేరుతో ఉన్న పథకాల పేర్లను మార్చేసిన చంద్రబాబు సర్కార్. ఏజింగ్ అవుట్, అమెరికాలో భారత సంతతి యువతకు బహిష్కరణ ముప్పు. దేశంలో హెడ్, నెక్ క్యాన్సర్ కేసులు పెరుగుతున్నాయి, తాజా అధ్యయనంలో వెల్లడి. హార్ట్ ఫెయిలర్ ముప్పు ఉన్న వారి కోసం టైటానియంతో కృత్రిమ గుండె. నాసాతో కలిసి రోదసిలోకి గగన్యాన్ వ్యోమగామి, కేంద్ర మంత్రి జితేంద్ర సింగ్. ఏపీలో అమలవుతున్న పలు పథకాల పేర్లను చంద్రబాబు సర్కారు మార్చేసింది. విద్యా వ్యవస్థలో పలు పథకాలను గత వైసీపీ ప్రభుత్వం పెట్టిన పేర్లను తొలగించింది. ఈ విషయాన్ని ఏపీ IT, మానవ వనరుల శాఖ మంత్రి నారా లోకేష్ ఎక్స్ ద్వారా వెల్లడించారు. 5 ఏళ్ల పాటు గత ప్రభుత్వం భ్రష్టు పట్టించిన విద్యా వ్యవస్థను సమూలంగా ప్రక్షాళన చేయాలని చంద్రబాబు నాయుడు నేతృత్వంలో ప్రజా ప్రభుత్వం నిర్ణయించిందని నారా లోకేష్ తెలిపారు. రాష్ట్రంలోని విద్యాలయాలను రాజకీయాలకు అతీతంగా సరస్వతి నిలయాలుగా తీర్చిదిద్దాలన్నదే తమ సంకల్పమని పేర్కొన్నారు. ఇందులో భాగంగానే తొలుత గత ప్రభుత్వం నాటి ముఖ్యమంత్రి పేర్లతో ఏర్పాటు చేసిన పథకాల పేర్లను స్వస్తి చెబుతున్నామని స్పష్టం చేశారు. విద్యారంగంలో విశేష సేవలందించిన భారత మాత ముద్దుబిడ్డల పేర్లను ఆయా పథకాలు నామకరణం చేసి సమర్థవంతంగా ముందుకు తీసుకెళ్తామని నిర్ణయించామని చెప్పారు. మాజీ రాష్ట్రపతి అబ్దుల్ కలాం వర్ధంతిని పురస్కరించుకుని శనివారం నాడు నూతన పథకాల పేర్లను ప్రకటించారు. వారంతా చిన్నతనంలో తల్లిదండ్రులతో కలిసి అమెరికా వెళ్లారు. అక్కడే చదువుకున్నారు. కుటుంబం, స్నేహితులు, వృత్తి అంతా అక్కడే. కానీ ఉన్న పళంగా అన్నిటినీ వదిలేసి, దేశాన్ని విడిచి వారి సొంత దేశాలకు వెళ్లాల్సిన పరిస్థితి ఎదుర్కొంటున్నారు. అమెరికాలో దాదాపు 2.5 లక్షల మంది యువతీ యువకులు ఎదుర్కొంటున్న ఏంజిల్ అవుట్ ముప్పు సమస్య ఇది. వీరిలో భారత సంతతి చెందిన వారే దాదాపు సగం మంది ఉంటారని అంచనా. ఈ నేపథ్యంలో వీరి భవిష్యత్తును ఎప్పుడు దిక్కుతోచని స్థితిలో ఉంది. భారత సహా వేర్వేరు దేశాల నుంచి అమెరికాకు తాత్కాలిక వర్క్ వీసాల మీద వెళ్లిన వ్యక్తుల పిల్లలు కూడా తమతో తీసుకువెళ్లవచ్చు. ఈ పిల్లలు తల్లిదండ్రులపై డిపెండింగ్ ఆధారపడిన వారు హోదాతో అమెరికాలో ఉండేందుకు వీలు ఉంటుంది. అయితే వీరికి 21 ఏళ్ల వయసు వచ్చినా, వివాహం జరిగినా డిపెండ్ హోదా కోల్పోతారు. అంతలోపు వారికి గ్రీన్ కార్డు, ఇతర వీసా ఏదైనా రాకపోతే వారు బలవంతంగా అమెరికా నుంచి వారి సొంత దేశాన్ని వెళ్లవలసిన పరిస్థితి వస్తుంది. ఈ సమస్యనే ఏంజిల్ అవుట్ అంటారు. ఈ పరిస్థితిని ఎదుర్కొనే యువతీ యువకులకు డాక్యుమెంటెడ్ డ్రీమర్స్ అని పిలుస్తారు. అయితే అమెరికాలో స్థిరపడడానికి ఇచ్చే గ్రీన్ కార్డు జారీ చాలా ఆలస్యమవుతుంది. ఏళ్ల తరబడి గ్రీన్ కార్డు కోసం ఎదురు చూడాల్సి వస్తుంది. National Foundation for American Policy నిర్వహించిన ఒక అధ్యయనంలో ప్రకారం ప్రస్తుతం 12 లక్షల మంది EB-1, EB-2, EB-3 category green కార్డుల కోసం ఎదురు చూస్తున్నారు. దేశంలో తల, మెడ భాగాల్లో వచ్చే క్యాన్సర్ కేసుల సంఖ్య బాగా పెరుగుతుందని తాజా అధ్యయనంలో వెల్లడైంది. దేశంలోని మొత్తం క్యాన్సర్ కేసులలో తల, మెడ భాగానికి సంబంధించిన క్యాన్సర్ కేసులే 20% ఉంటాయని ఈ అధ్యయనం గుర్తించింది. దాదాపు 1869 మంది క్యాన్సర్ రోగుల మీద చేసిన ఈ పరిశోధన ఫలితంగా World Head and Neck Cancer Day సందర్భంగా శనివారం వెల్లడించారు. ఢిల్లీకి చెందిన క్యాన్సర్ ముక్త్ భారత్ ఫౌండేషన్ ఈ అధ్యయనం నిర్వహించింది. ఈ ఏడాది మార్చి 1 నుంచి జూన్ 30 వరకు ఫౌండేషన్ హెల్త్ లైన్స్కు వచ్చే ఫోన్ కాల్స్ డేటాను విశ్లేషించి ఈ అధ్యయనం నిర్వహించారు. ఈ అధ్యయనంపై క్యాన్సర్ ముక్త భారత్ కాంపియన్ నేతృత్వంలో వహించిన ప్రముఖ అంకాలజిస్టు ఆశిష్ గుప్తా మాట్లాడుతూ గత కొన్నాళ్లుగా హెడ్ అండ్ నెక్ క్యాన్సర్ కేసులు పెరుగుతున్నాయన్నారు. ముఖ్యంగా యువతలో ఈ హెడ్ అండ్ నెక్ క్యాన్సర్ కేసులు ఎక్కువగా నమోదవుతున్నాయని చెప్పారు. పొగాకు వినియోగం, పాపిలోమా వైరస్ ఇన్ఫెక్షన్లు ఇందుకు కారణమని అన్నారు. సుమారు 80 నుంచి 90% ఓరల్ క్యాన్సర్ కేసులు ఏదో ఒక రూపంలో పొగాకును తీసుకోవడం వల్లనే సంభవిస్తున్నాయని ఆయన చెప్పారు. మిగతా క్యాన్సర్లతో పోలిస్తే హెడ్ అండ్ నెక్ క్యాన్సర్ నివారించదగినదని, అలవాటును మార్చుకుంటే అదుపులో పెట్టుకోవచ్చని ఆయన అభిప్రాయపడ్డారు. గుండె విఫలమయ్యే ముప్పు ఎదుర్కొంటున్న వారి ప్రాణాలను కాపాడే కృత్రిమ గుండెను అమెరికాకు చెందిన బైవాకోర్ కంపెనీ తయారు చేసింది. Biventricular, univentricular heart failure ముప్పు ఉన్న వారి గుండెపై భారాన్ని తగ్గించేందుకు గుండె చేసే పనికి సహాయంగా ఈ కృత్రిమ గుండెను ఉపయోగిస్తారు. టెక్సస్ మెడికల్ సెంటర్లో ఒక వ్యక్తికి ఈ కృత్రిమ గుండెను అమర్చినట్లు టెక్సస్ హార్ట్ ఇన్స్టిట్యూట్ బైవాకోర్ శుక్రవారం ప్రకటించింది. టైటానియంతో ఈ కృత్రిమ గుండెను తయారు చేశారు. ఈ కృత్రిమ గుండె పూర్తిగా అసలైన గుండె స్థానంలో అమర్చడానికి ఉపయోగపడదు. గుండె విఫలమయ్యే ముప్పున్న వారికి వేరొకరి గుండెను అమర్చే వరకు సహాయకారిగా పనిచేస్తుంది. గగన్యాన్ మిషన్ కోసం శిక్షణ పొందుతున్న నలుగురు వ్యోమగాముల్లో ఒకరు అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రంకు వెళ్లబోతున్నారని కేంద్ర మంత్రి జితేంద్ర సింగ్ పార్లమెంట్లో చెప్పారు. నాసా గుర్తించిన ప్రైవేట్ సంస్థ ఎక్సియోమో స్పేస్తో ఇస్రో స్పేస్ ఫ్లైట్ అగ్రిమెంట్ చేసుకుందని చెప్పారు. దీని మేరకు గగన్యాన్ కోసం ఎంపికైన నలుగురు వ్యోమగాములు రష్యాలో స్పేస్ ఫ్లైట్ బేసిక్ మాడ్యూల్పై శిక్షణ పొందారని ఆయన తెలియజేశారు.
వార్తలు ఇంతటితో సమాప్తం. చూస్తూనే ఉండండి People's Pulse.
సామాన్య ప్రజల గుండె సవ్వడి ప్రజానాడి.